హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల స్పెషల్ రెసిపీ అండి, రవ్వ కేసరి చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలండి. ఇక్కడ నేను కిస్మిస్ సారపలుకులు వేస్తున్నాను. కాజు కూడా ఉంటే వేసుకోండి. ఇవి ఒక 1 మినిట్ వేగిన తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. రవ్వ వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది రవ్వ వేగిపోయిందండి. ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ పోస్తున్నానండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. రవ్వ కేసరి అనేది సూపర్గా వస్తుంది. ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత షుగర్ అంతా మంచిగా కరగనివ్వాలి. ఇలా కరిగి మసులుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఇందులో వేసుకోవాలి. రవ్వ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది రవ్వ అంతా మంచిగా కలుపుకోవాలండి. ఉండలు అనేది అస్సలు కట్టదండి, ఎందుకంటే రవ్వ మంచిగా వేయించుకున్నాం కదా. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత చిటికెడంతా నేను ఎల్లో ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది మీ పూర్తి ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ఫుడ్ కలర్ వేయటం వల్ల చూడడానికి కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది. దీని తర్వాత 3 స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని ఇది రవ్వకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. రవ్వ కేసరి అనేది సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.